హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు గోంగూర మిల్ మేకర్ కర్రీ చేశానండి. రుచి చాలా బాగుంటుంది. ఒక్కసారి రండి, ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా 2 కట్టల గోంగూరను తీసుకుని వాటర్ వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకుని మనం శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర, ఇంకా టమాటా ముక్కలు, ఇంకా 2 పచ్చిమిర్చి వేసి కొంచెంగా వాటర్ వేసి బాగా ఉడకనివ్వాలి. గోంగూర ఇలా ఉడికింది కదండి, చాలు. తీసి చల్లార్చుకుని మిక్సీ చేసుకుందాం. మళ్ళీ స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ ఇలా మసులుతునేటప్పుడు ఒక కప్పు మిల్ మేకర్ వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఉడికిన మిల్ మేకర్ని ఇలా టైట్గా ఇలాగ పిండుకుని చల్లారిన తర్వాత ఇలా పిండుకుని వేరే ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెంగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ను వేసి కొంచెంగా వేయించి తీసుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇది కొంచెంగా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. ఇవి ఇలా ఫ్రై అయ్యాయి కదండి, ఇప్పుడు ఇవి వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే కళాయి పెట్టుకుని ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పోపు సామాన్లు ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అవి ఇలా కొంచెంగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ చీలికలు వేసుకుని వాటిని కూడా కొంచెంగా ఫ్రై అవ్వనిద్దాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు అదంతా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూరని ఇలా పేస్ట్గా చేసుకుని వేసుకోవాలి. ఇది కొంచెంగా కలియబెట్టుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఇది అలా ఉడుకుతునేటప్పుడు ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెంగా కస్తూరి మేతి వేసి దీన్ని కొంచెం బాగా కలియబెట్టాలి.
ఇప్పుడు మొత్తం మిల్ మేకర్లు అన్నీ కూడా మనం వేయించి పెట్టుకున్న మిల్ మేకర్లు అన్నీ కూడా ఇందులో వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఇగోండి, ఫైనలీ ఇలా ఉంటుందండి కర్రీ. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటం అంతేనండి. చాలా రుచిగా ఉండే గోంగూర మిల్ మేకర్ కర్రీ రెడీ అయినట్టే. ఓకేనా అండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.